పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఇవాళ సాయంత్రం పోలీసులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా ఎస్పీ అజిత వేజెండ్ల హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీసు విధి విధానాలపై అనేక కార్యక్రమాలు చేపట్టామని, ఈ వారోత్సవాల్లో ఓపెన్ హౌస్ నిర్వహించామని, ప్రతి ప్రాంతంలో రక్తదాన శిబిరాలు చేపట్టామని, పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంటుందో ప్రజలకు విద్యార్థులకు తెలియజేశామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ తదితరులు హాజరయ్యారు. పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఇవాళ సాయంత్రం పోలీసులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా ఎస్పీ అజిత వేజెండ్ల హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీసు విధి విధానాలపై అనేక కార్యక్రమాలు చేపట్టామని, ఈ వారోత్సవాల్లో ఓపెన్ హౌస్ నిర్వహించామని, ప్రతి ప్రాంతంలో రక్తదాన శిబిరాలు చేపట్టామని, పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంటుందో ప్రజలకు విద్యార్థులకు తెలియజేశామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ తదితరులు హాజరయ్యారు.
మేడం, కొద్దిగా.
పోలీస్ కమెమరేషన్ వీక్ సందర్భంగా క్యాండిల్ లైట్ ర్యాలీ చేయడం జరుగుతుంది. మనం October 21st to 31st commemoration డేని సంబంధించుకొని మన మార్టియర్స్ అందరినీ గుర్తించుకొని వాళ్ళ త్యాగాలకి నిదర్శనంగా ఈ వీక్ అంతా మనం చాలా కార్యక్రమాలు చేశాము. ఓపెన్ హౌస్ చేశాము. పోలీస్ స్టేషన్స్ అన్ని స్టేషన్స్ పరిధిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించాము. పిల్లలందరికీ పోలీస్ స్టేషన్ విజిట్స్ జరిగినాయి. అట్లానే మన పోలీస్ వృత్తి గురించి అందరికీ చెప్పడం జరిగింది. చాలా పోలీస్ సంబంధించిన సినిమాలు వాళ్ళకి చూపించడం జరిగింది. ప్రజల్లో మన సిటిజన్స్ కి మన పేట్రియాటిజం గురించి చెప్పటము అండ్ ఎలా సర్వీస్ టు the nation అందరికీ చాలా ఇంపార్టెంట్ అనేది చెప్పటము మా ముఖ్య ఉద్దేశము. సో దానికి సంబంధించుకొని ఈ క్యాండిల్ లైట్ ర్యాలీ కూడా ఈరోజు నిర్వహించబడుతుంది. ఈ ర్యాలీ అయిపోయినాక, ఈ బ్యాండ్ ప్రదర్శన అయిపోయినాక మనం మార్టియర్స్ కాలం దగ్గర ఈ క్యాండిల్స్ని పెట్టడం జరుగుతుంది. మాకు నిరంతరం ఎప్పుడూ మాకు కోఆపరేషన్ చేస్తున్న మన నెల్లూరు ప్రజలందరికీ, మన శాసనసభ్యులందరికీ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కృతజ్ఞతలు.